మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నివాసంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ముందుగా ఉదయం అనారోగ్యంతో మరణించిన సీనియర్ జర్నలిస్ట్ ఎండి మున్నీర్ గారి ఆత్మశాంతికై 2 నిమిషాల పాటు మౌనం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కార్యకర్తలతో మౌనం పాటించారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ 2 దశాబ్దాలుగా ఎమ్మెల్యేగా పనిచేశానని చెప్పుకునే దివాకర్ రావు మంచిర్యాలలో అభివృద్ధి ఎక్కడ చేశాడో వెల్లడిస్తే బాగుంటుందని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సవాల్ చేశారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దివాకర్ రావు తీరును ఎండగట్టారు. మంచిర్యాలను అన్ని విధాలుగా వెనుకబాటుకు గురి చేసినటువంటి దివాకర్ రావు అభివృద్ధి గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. మంచిర్యాలలో విద్య, వైద్య సేవలు విస్తృతపరుస్తూ రహదారులను విస్తరిస్తూ చేస్తుంటే ఓర్వలేక విమర్శలు చేస్తున్నాడని ధ్వజమెత్తారు. నా ఇంటి ముందు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంకు ఏర్పాట్లు జరగడం దివాకర్ రావు సహించడం లేదని మండిపడ్డారు. వేంపల్లిలో పరిశ్రమల నిలయం కావడం దివాకర్ రావుకు కుంపటిగా ఉందని అన్నారు. IT పార్కును అడ్డుకుంటామని అనడం అభివృద్ధి నిరోధకమే అవుతుందన్నారు. భూ నిర్వాసితులకు సంతోషకరమైన ప్యాకేజ్ ఇస్తానని భరోసా ఇచ్చారు. నీవెన్ని విమర్శలు, ఆరోపణలు చేసినా మంచిర్యాలను విద్యా, వైద్యపరంగా అభివృద్ధి చేసి తీరుతానని స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు నా మీదపై చేసిన ఆరోపణలు నిరూపించాలని దివాకర్ రావుకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సవాల్ విసిరారు. 2028 అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ వచ్చేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యమే అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని ఒకసారి ఏరియల్ వ్యూ తీసుకుని అప్పుడు తెలుస్తుంది మీకు. ఒక్కటి మాత్రం గ్యారంటీ, ఇవన్నీ సహకరిస్తే హైదరాబాద్కు ఆల్టర్నేటివ్గా మంచిగా అవుతుంది. అంటే వచ్చే హైదరాబాద్ యాష్టకు వస్తుంది, ఇక్కడ ట్రాఫిక్ మన దుబ్బా అనుకున్న వాళ్ళు మంచిర్యాల పోయి సెటిల్ అవుదాం అనే విధంగా క్రియేట్ చేస్తాం. భూమి అనేది తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్. ఏ ఇండస్ట్రియల్ పార్క్ అయినా భూమి కొనేది వారే. భూమి బదలాయింపు కూడా వారి పేరు మీద జరుగుతుంది. ప్రభుత్వ కార్పొరేషన్ వాళ్ళు, ప్రభుత్వ రంగ సంస్థలు ఎవరు కూడా పైసలు క్యాష్ ఇవ్వరు. అంటే 13.5 కోట్లు వాళ్ళకి ఇచ్చి మన నాకు 30 కోట్లు 50 కోట్లు క్యాష్ ఇస్తారు తెలియదు. ఒకవేళ ఇది అట్లా ఇస్తే మరి ఆయన ఎల్లపల్లి ఆయనకి ఎంత ఇచ్చారు అని చూడాల్సి వస్తుంది. సో నాకున్న పరిజ్ఞానం ప్రకారం ప్రభుత్వ సంస్థలు ఇవి కూడా క్యాష్ రూపాయలు ఇవ్వవు. ఇది మొదటి. రెండోది ఇంకొక మాట చెప్తాను, ఇచ్చేది 13.5 లక్షల ఎకరాలు, అది మొత్తం అసైన్మెంట్ భూమి, ప్రభుత్వ అసైన్మెంట్ భూమి. వాళ్ళకు ప్రజలకు డబ్బులు ఇవ్వకుండా కూడా తీసుకునే వెసులుబాటు ఉంది. అయినా కూడా వాళ్ళకు నష్టం జరగడం ఉద్దేశంతో చేయడం జరిగింది. రెండోది, ఈ ఇండస్ట్రియల్ పార్కు ఈ మన కన్సెంట్ మీటింగ్లు మొదలుపెట్టకముందు అక్కడ భూములను 4 లక్షలకు, 6 లక్షలకు, హయ్యెస్ట్ 7.5 లక్షలకు అమ్మడం జరిగింది. సరే, అమ్మినా వాళ్ళు రిజిస్ట్రేషన్ కాదు, వేరే సంగతి, కానీ ఎకరం అమ్మడం జరిగింది. ఈరోజు 13.5 లక్షలు ఓన్లీ భూమి ఇస్తాం, మన భూమికి పైసలు ఇస్తాం. దాంతోపాటు 150 గజాలు ప్లాట్ ఇస్తాము. ప్లాట్ అంటే ఇక అటు ఈ మేము ఇచ్చేది చెప్పిన తర్వాత ఎల్లంపల్లికి వస్తాను నేను. 150 గజాలు ఫుల్లీ డెవలప్డ్. ఫుల్లీ డెవలప్డ్ అంటే డ్రైనేజు, కరెంటు, మంచినీళ్ళు, ఇంటి చుట్టూ మొత్తం అన్ని రకాలు చేసి నేరుగా వాళ్ళకి అంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్నందుకు నీళ్ళ సౌకర్యం కూడా అరేంజ్ చేసి ఏర్పాటు చేస్తున్నాం. ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేస్తున్నాం వాళ్ళకి. ఆ ఇండ్లకు కూడా వాళ్ళు కట్టకుండా అన్ని కాలనీ అన్ని ఇళ్ళు ఒకటే విధంగా చేసి కట్టే ఏర్పాటు చేస్తున్నాం. అన్ని గురించి వర్షాలు సహకరిస్తే దసరాకు అనుకుంటున్నాం, అది ఇంకో 2 నెలలు 3 నెలలు అటు ఇటు కావచ్చు. ఒక్కసారి ఏదైతే లేఅవుట్ డెవలప్ చేసిన తర్వాత 15 లక్షలకు తక్కువ ప్లాట్ ఇవ్వడం అంటే ప్లాట్ వాల్యూ 15 లక్షలు ఉంటుంది, ఇల్లుకు 6 లక్షలు, 25 లక్షలు వస్తుంది. ఆ 25 లక్షలు కూడా ప్లాట్ కానీ ఇల్లు కానీ ఒక మనిషికి అంటే ఒక్కని భూమి పోతే ఒక్కరికి కాదు. భూమి ఎకరం ఉన్నా ఇంట్లో ఒక కొడుకుండి ఇబ్బంది ఉంటే ఇద్దరు ఉంటే 2 ప్లాట్లు ఇస్తున్నాం, 2 ఇల్లు ఇస్తున్నాం. మరి ఆ లెక్క పెడితే ఎంత అవుతుంది? తమరు ఇల్లంపల్లి ఎంత ఇచ్చినా ఒకసారి మీరు చెప్పచ్చు. ప్లస్ ఇది కాకుండా ఫస్ట్ ప్రియారిటీ కింద 157 మంది ఉన్నారు. 157 మంది, 152 మంది సైన్స్లో పరిణామ తీరు అంటారు. దాని ప్రకారం స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, జీవన్మరణ సమస్య అయిపోయింది వాళ్ళకి. కొన్ని సందర్భాలు మా పేరు తీసేస్తానన్నారు. ఎవరి పేరు మాకు తీసేయాలనే ఆలోచన లేదు. వాళ్ళు.